హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీ కోది నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, అలాగే వారము ఆదివారము, సో నక్షత్రము స్వాతి నక్షత్రము. అయితే ఈ ఆదివారం రోజున భాను సప్తమి, అలాగే భాను సప్తమి అంటే ఏమిటి? ఈ మాసంలోన ఆదివారం నాడు సప్తమి తిథి వచ్చింది కాబట్టి ఆ సప్తమి భాను సప్తమి, అలాగే విజయ సప్తమి, కళ్యాణ సప్తమి అంటారు. కాబట్టి ఈ కళ్యాణ సప్తమి రోజున ఆచరించే సూర్యోదయ ఆరాధన మనకి చాలా ఫలితాలు ఉంటాయి. అంటే సూర్య నమస్కారం వల్ల కావచ్చు, అలాగే సూర్యుడికి మన పూజ చేసినట్టయితే చాలా ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరికి వింటే కానీ నేను చెప్పేటి కొన్ని మీకు ఉపయోగం ఉంటుందనేసి అనుకుంటున్నాను. సాధారణంగా ఆదివారం నాడు అనేక నియమాలు పాటించాల్సిన ధర్మశాస్త్రం చెప్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే వాటిలో కొన్ని ప్రధానంగా ముఖ్యంగా సూర్యోదయానికి పూర్వమే మనము నిద్ర లేవడము, అలాగే ఆదివారం రోజున స్నానం చేయకుండా ఉండడము, అలాగే ఆ కేవలము శిరోస్నానం మాత్రమే చేయాలి. అంటే చాలామంది ఆదివారమా కదా అనేసి లేటుగా లేవడము, స్నానం చేయకుండా ఇంట్లో పనులన్నీ చేసుకోవడం అలా చేయకూడదు అనేసి చెప్తున్నాను. ఇంటికి స్నానం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నూనె రాసుకొని, అలాగే తలకి కూడా నూనె రాసుకొని స్నానం చెయ్యకూడదు. ఈరోజు ఉల్లి, వెల్లుల్లి, మద్యము, మాంసాహారము ఇలా దూరంగా ఉండాలి. అలాగే బ్రహ్మచర్యము పాటించాలి. ఈ భానుసప్తమి అనేది సూర్యోదేవునికి సంబంధించిన పర్వదినము, ఒక గొప్ప యోగం ఫ్రెండ్స్. ఈరోజు చేసే స్నానము, దానము, అలాగే జపము, హోమము లక్ష రెట్లు ఫలితాలు ఇస్తుందని శాస్త్రవచనము. అయితే ఈ రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ శ్రీ సూర్య భగవానికి నివేదన చేసినట్లయితే చాలా పుణ్యాలు, అలాగే మనము తెలియకుండా చేసిన తప్పులు కూడా పోతున్నాయి, పాప విమోచన జరుగుతుంది అనేసి సూచిస్తున్నారు. దీనికి ఒక చిన్న మనము శ్లోకం చెప్పుకుందాం, నేను స్క్రీన్ మీద పెడతాను. అయితే ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, తినకూడని పదార్థాలు మద్యం, మాంసము, అలాగే మొదలైనవి తినేవాడు ఏ జన్ముల పాటు రోగులతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఈ జన్మాత్ములు దరిద్రులు అవుతారట. మరి శ్రీ తైలం రాసుకున్నటకు మద్యం, మాంసాలను ఆదివారం విడిచిపెట్టిన వారానికి శ్లోకం వ్యాధి దరిద్రం ఉండదట ఫ్రెండ్స్. మరి అతడు నేరుగా సూర్యలోకానికి వెళుతారనేసి శాస్త్రం చెప్తుంది. ఈ నియమాలు ఒక్క భాను సప్తమి రోజునే పరిమితం కాదు, అలాగే ప్రతి ఆదివారము విధిగా పాటించమని పరమశివుడు సూర్యోష్టకంలో చెప్తున్నారు. కాబట్టి అందరము దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి సూచిస్తున్నారు. అలాగే ఈనాడు సూర్యుని అనుగ్రహం కోసం సూర్యాష్టకం కానీ ఆది హృదయము సూర్యో ద్వాదశాలు పాటించడం శ్రేష్టము. మరి సూర్య నమస్కారాలు ఎంతో శుభ ఫలితాలు అలాగే కార్యసిద్ధిని ఇస్తాయనేసి మనకి సూచిస్తున్నారు. అందుకు చేత అందరూ కూడా ఉదయమే లేచి, ఒకవేళ లేవకపోయినా ఈ టైంకి లేచి మంచిగా ఇంట్లో స్నానాలు అన్ని పనులు అయిపోయినాక సూర్యాష్టకము చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అనేసి సూచన. అందరికీ నమస్కారం.